కాంప్లెక్స్ దగ్గర దిగిపోయారంట. కాంప్లెక్స్ దిగిన తర్వాత అక్కడ నొప్పులు వచ్చి ఆ తల్లి అక్కడ డెలివరీ అయింది. ఇమీడియట్ గా మన విలేకరులందరూ డెలివరీ చేసాం. మిగతా ఇవ్వాల్సిన ట్రీట్మెంట్ అంతా ఇచ్చాం. ఆక్సిటోసిన్, ప్రాస్టే ప్రాస్టడిన్, ఐదు యాంటీబయాటిక్ ఇచ్చాం. తల్లి పిల్లలిద్దరూ సేఫ్గా ఉన్నారు. వాళ్ళిద్దరు కూడా మేము అంటూ వాళ్ళు ఏంటంటే వాళ్ళకి అవగాహన లేకుండా ఆ తోటల్లోని ఉండి ఎవరు కూడా మెడికల్ వాళ్ళకి ఎవరికి కూడా ఇన్ఫార్మ్ చేయలేదు. ప్రెగ్నెంట్ అని ఇన్ఫార్మ్. డబ్బుకు ఆరోగ్యమమ్మా ఇంటి పేరేంటి?
ఉప్పాడ పార్వతి.
ఈరోజు దుప్పాటి పార హాస్పిటల్ వరకు కూడా రాలేదు. మధ్యలోనైతే కాంప్లెక్స్ దగ్గర వాళ్ళు దిగిపోయారంట. దిగిన తర్వాత అక్కడ నొప్పులు ఎక్కువయ్యి అక్కడ డెలివరీ అయ్యడం జరగడం జరిగింది. దుప్పాటి పార్వతని ట్రైబల్ పీపుల్ ఆరో కాన్పు అమ్మాయి. ఆవిడేంచో రొంపిళ్ళ దగ్గర తోటల్లో పనిచేసుకుంటున్నారు వాళ్ళు, పామాయిల్ తోటల్లో. ఈరోజు ఆవిడకి నొప్పి అనిపిస్తే, నొప్పులు వస్తున్నాయి అనిపిస్తే వాళ్ళ పెద్ద అమ్మాయితోటి ఎవరిని కూడా ఇన్ఫామ్ చేయకుండా మెడికల్ డిపార్ట్మెంట్ ఎవరికి కూడాను ఆ పెద్ద అమ్మాయిని తీసుకొని ఆటోలో బయలుదేరి వస్తుండగాను కాంప్లెక్స్ దగ్గర దిగిపోయారంట. కాంప్లెక్స్ దగ్గర దిగిపోయిన తర్వాత అక్కడ నొప్పులు వచ్చి అక్కడ డెలివరీ అయితే ఆ డెలివరీ అయిన తర్వాత మన ప్రెస్ సోదరులు చూసి వన్ నాట్ ఎయిట్కి ఫోన్ చేసి bobbili హాస్పిటల్కి తీసుకురావడం జరిగింది. ఇక్కడైతే మేము ప్లసెంటాని డెలివరీ చేసాం. తల్లి పిల్ల ఇద్దరు క్షేమంగా ఉన్నారు. తల్లి కూడా బాగానే ఉంది. ఆరో కాన్పు అయినా కూడా తల్లి బాగానే ఉంది, ఎక్కువ బ్లీడింగ్ ఏం లేదు. బేబీ కూడా బాగానే ఉంది. పాతకు మూడు కేజీలు పుట్టింది, పాప పుట్టింది. వాళ్ళు ఏంటంటే అవగాహన లేకుండా అంతవరకు ఆటోలో వచ్చి కాంప్లెక్స్ దగ్గర దిగిపోయి డైరెక్ట్గా ఇక్కడికి వచ్చి ఉంటే ఇంకా బాగున్ను. అయినా దేవుడి దయ వల్ల అంతా బాగానే ఉంది. తల్లి పిల్లలిద్దరు క్షేమంగా ఉన్నారు. వాళ్ళిద్దరికీ ఇవ్వాల్సిన ట్రీట్మెంట్ ఇస్తున్నాము. అలాగే వాళ్ళకి పూర్తిగా రికవర్ అయినంత వరకు వారం పది రోజులైనా రెండు వారాలైనా ఇక్కడ హాస్పిటల్లో ఉంచి మేము సరైన ట్రీట్మెంట్ ఇస్తాం. తల్లికి కూడాను మంచి పౌష్టికాహారం ఇస్తాం, ప్రోటీన్ ఫుడ్ ఇస్తాం. పిల్లలకు కూడా సమ సరిపడా జీరో డోసులని, ఇమ్యునైజేషన్ని పిల్లలకు కూడా అదే పిల్లలకు కూడా ఇస్తాము. వాళ్ళందరినీ కూడా మేము శుభ్రంగా చూసుకొని వాళ్ళు రికవర్ అయినంత వరకు ఇక్కడ ఉంచి మన గవర్నమెంట్ తరఫున వాళ్ళకి ఏ ఏ పథకాలు వస్తాయి అవి కూడాను అందజేయడానికి మేము ట్రై చేస్తాం.